రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల కొరతకు కారణం రాష్ట్ర ప్రభుత్వమేనని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. పెద్దపల్లిలో నిర్వహించిన జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న రామచంద్రరావుకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అనంతరం సమావేశంలో బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన నల్ల మనోహర్ రెడ్డికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేసి పాలన సాగిస్తున్న కేంద్రానికి త్వరలో జరగనున్న ఎన్నికల్లో పట్టం కట్టాలని కోరారు.
ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉందో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకి ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా మరి గతంలో ఇచ్చినటువంటి 12 లక్షల పై చిరుకు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఇస్తే ఈసారి రబీలో ఇచ్చినటువంటి యొక్క 6 లక్షల పై చిరుకు మనం ఇస్తే గత సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు, యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాల పైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తా ఉన్నారు.